వరుస విజయాలతో సూపర్ ఫామ్ లో ఉన్న ప్రభాస్ ఈ నెల ఇరవై మూడున పుట్టినరోజు జరుపుకోబోతున్నారు. ఇది ప్రభాస్ నలభై ఐదవ పుట్టినరోజు కావడంతో మరింత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు ఫ్యాన్స్. అభిమానుల జోరును డబుల్ చేసేందుకు రెడీ అవుతున్నారు టాలీవుడ్ మేకర్స్.
సలార్, కల్కి two eight nine eight A D సక్సెస్లతో super ఫామ్లో ఉన్న డార్లింగ్ ప్రభాస్ అక్టోబర్ ఇరవై మూడున పుట్టినరోజు జరుపుకోబోతున్నారు. ఈ సెలబ్రేషన్స్ ఇంకా ఇరవై రోజుల టైమున్నా అభిమానులతో పాటు మూవీ మేకర్స్ కూడా ఇప్పట్నుంచే ఏర్పాట్లు చేస్తున్నారు. డార్లింగ్ నలభై ఐదో పుట్టినరోజును మరింత మెమొరబుల్గా మార్చేందుకు ట్రై చేస్తున్నారు. ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ఇంట్రెస్టింగ్ సినిమాలను రీ రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ప్రభాస్ హీరోగా చేసిన తొలి సినిమా ఈశ్వర్ను ఈ నెల ఇరవై మూడున రిలీజ్ చేస్తున్నట్లుగా అనౌన్స్ చేశారు. డార్లింగ్, చక్రం సినిమాలు కూడా అదే రోజు ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. ప్రభాస్ హీరోగా తెరకెక్కిన ఫ్యామిలీ డ్రామా మిస్టర్ పర్ఫెక్ట్ ను కూడా రీ రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నారు. డార్లింగ్ బర్త్డేకు ఒకరోజు ముందే అక్టోబర్ ఇరవై రెండున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇలా వరుస రీ రిలీజులతో ఫ్యాన్స్ ను ఫుల్ ఖుషీ చేసేందుకు రెడీ అవుతున్నారు మేకర్స్. ప్రెజెంట్ సెట్స్ మీదున్న సినిమాల నుంచి కూడా అప్డేట్స్ రావడం పక్కా అంటున్నారు ఇండస్ట్రీ జనాలు. రాజాసాబ్, ఫౌజీ సినిమాలకు సంబంధించి ఏదో ఒక అప్డేట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.